శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం అంపోలు వంశ సంజాతం అఖిలాగమవేదినం రుద్రకోటీశ్వరం అస్మద్గురుదైవం నమామ్యహం. శ్రీ గురు సర్వకారణభూత శక్తి. ఓం శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. ఆదిశంకర భగవత్పాద ప్రణీతమైన శివానందలహరి పదహారవ శ్లోకం. విరించిర్దీర్ఘాయుర్భవతు భవతా తత్పరశిరః చతుష్కం సంరక్ష్యం సఖలు భువి దైన్యం లిఖితవాన్ విచారః కో వా మాం విశద కృపయా పాతి శివతే కటాక్షం వ్యాపార స్వయమపి చ దీనావనపరః. విరించిర్దీర్ఘాయుర్భవతు, బ్రహ్మకు దీర్ఘాయు బ్రహ్మగారు దీర్ఘాయుష్మంతుడగుగాక. తత్ శిరచతుష్కం సంరక్ష్యం, అతని యొక్క నాలుగు శిరస్సులు నాలుగు తలలు సంరక్షించబడునుగాక. ఏమిటి బ్రహ్మగారికి దీర్ఘాయువు కలగాలని అనడం, అతని నాలుగు శిరస్సులు సురక్షితంగా ఉండాలి అనడం, స్వామివారు ఈ మాటలు అనడంలో ఆంతర్యం ఏమిటి? లోకంలో ఎవరింటి దగ్గర ఓ శుభకార్యం జరిగిందనుకోండి, ఆశీర్వచనం చేస్తే అగ్నిరివ శుచిర్భవ, ఆదిత్యయివ తేజో భవ, విష్ణురివ శ్రీమాన్ భవ, బ్రహ్మ ఇవ ఆయుర్భవ, ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు అని ఆశీర్వచనం చేస్తారు వేద పండితులు. అగ్నిరివ శుచిర్భవ, అగ్ని వలె మీరు శుచిర్భూతులై ఉండాలి. ఆదిత్యయివ తేజో భవ, సూర్య భగవాను వలె తేజస్సంపన్నులై ఉండాలి. విష్ణురివ శ్రీమాన్ భవ, మహావిష్ణువు వలె లక్ష్మీ సంపద కలిగి ఉండాలి. అలాగే బ్రహ్మ ఇవ ఆయుర్భవ అంటే బ్రహ్మతో సమానమైన ఆయుర్దాయం కలిగి ఉండాలి అని. అంటే బ్రహ్మగారితో సమానమైన ఆయుర్దాయం కలిగి ఉండాలని సామాన్యులకి మనం ఆశీర్వచనం చేస్తూ ఉన్నాం. మరి ఇక్కడేమంటున్నారు? విరించిర్ దీర్ఘాయుర్భవతు, బ్రహ్మగారికి దీర్ఘాయువు కలుగుగాక, అతని యొక్క నాలుగు శిరస్సులు సంరక్షించబడునుగాక అని స్వామివారు చెప్తున్నారు. ఇలా చెప్పడంలో ఆంతర్యం ఏమిటి అంటే, ఇక్కడ ఎందుకు ఈ మాట అంటున్నారంటే తర్వాత వాక్యంలో స ఖలు భువి దైన్యం లిఖితవాన్, ఒకవేళ ఆ బ్రహ్మగారు నా నుదుటి పైన దైన్యాన్ని వ్రాసి ఉన్నా విచారకోవామాం, దానివల్ల నాకు విచారం ఎంత మాత్రం లేదు. అందువల్ల స్వామి నా భక్తుడికి దైన్యతను వ్రాస్తావా నువ్వు అని బ్రహ్మగారిపై మీరు కోపించకండి. ఆయన దీర్ఘాయుష్మంతుడిగా ఉండనివ్వండి, ఆయన నాలుగు తలల్ని సురక్షితంగా ఉండనివ్వండి అని స్వామి ఇక్కడ చమత్కారంగా చెప్తున్నారు. దీనికంటే ముందు వచ్చిన శ్లోకంలో ఆయన ఏమంటారు? ఒకవేళ బ్రహ్మ నా లలాట లిఖితమైనటువంటి దానిలో నన్ను భగవద్ధ్యాన విముఖుడిగా కానీ లేదా దుర్ దురాశాభూయిష్ఠుడిగా కానీ నా నొసటి వ్రాత వ్రాసినట్లయితే స్వామి ఎంతమాత్రం మీరు ఉపేక్షించకుండా వెంటనే నా నుదుటి రాతని చెరిపివేయండి అని అడిగారు. ఇక్కడేమో నాకు దైన్యతను బ్రహ్మగారు రాసినా సరే ఆయనని ఉపేక్షించండి, ఆయనకేమీ కానివ్వవద్దు, ఆయన దీర్ఘాయుష్మంతుడుగానే ఉంచండి, ఆయన నాలుగు తలల్ని కూడా పదిలంగా ఉంచండి అని చెప్తున్నారు. ఎందుకు? ఆయన నా నొసటి పైన దైన్యాన్ని వ్రాసినా దానివల్ల అది నాకు విచారకరం కాదు, నాకు శ్రేయోదాయకమే. ఎందుకంటే ఆయన నాకు దైన్యాన్ని వ్రాయబట్టే మీ కటాక్షం, మీ కడగంటి చూపు, మీ దయార్ద్ర దృష్టి స్వామి నా పైన ప్రసరించి నేను ధన్యుడిని కాగలుగుతున్నాను. అందుచేత నాకు ఆయన దైన్యం వ్రాసినా అది ఎంత మాత్రం దానివల్ల నాకు నష్టం లేదు సరికదా, నాకు అది శ్రేయస్సును కలిగిస్తూ ఉన్నది అని చెప్తున్నారు. అయితే లోకంలో మనం చెప్పేటువంటి విషయాలన్నింటిలో కూడా భగవంతుని అడిగేటువంటి కోరికల్లో కూడా ఒక మాట చెప్తూ ఉంటారు. అదేంటంటే అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాయుజ్యం దేహి మే పరమేశ్వర అని పరమేశ్వరుని అడగాలి మనం అని పెద్దలు చెప్తారు. అనాయాసంగా వెళ్ళిపోవాలి, దైన్యం లేకుండా జీవితం గడవాలి, దేహాంతే తవ సాయుజ్యం, దేహం విడిచిపెట్టిన తర్వాత మీ సాయుజ్యం కావాలి అని అడగాలి అని. ఇక్కడ దైన్యం లేని జీవితం కావాలి అని అంటున్నాం. ఇప్పుడు మనం చెప్పుకున్న శ్లోకంలో స్వామివారు ఏమంటున్నారు? బ్రహ్మగారు నా నొసటన దైన్యం రాసినా అది నాకు శ్రేయోదాయకమే అంటున్నారు. ఈ రెండు పరస్పరం విరుద్ధంగా అనిపిస్తున్నాయి, కానీ అది నిజం కాదు. ఇందులో పరస్పర వైరుధ్యం ఏం లేదు. కారణం ఏమిటంటే ఆయన దీనబాంధవుడు. ఏమంటారు? స్వయమపిచ దీనావన పరహ, దీనులను రక్షించడమే ఒక వ్యాసంగంగా పెట్టుకున్నటువంటి నీవు ఉండగా, నీ కటాక్షం మా పైన ఉండగా బ్రహ్మగారు రాసినటువంటి దైన్యంతో నాకేం ఇబ్బంది కలుగుతుంది? అంచేత దైన్యం రాసినా నాకు ఇబ్బంది ఏమి రాదు సరికదా, అది నాకు శ్రేయోదాయకమవుతుంది అని చెప్తున్నారు. అది ఎలా శ్రేయోదాయకమవుతుంది?
భక్తుడు ఆర్ ఆర్తితో కూడి ఉన్నప్పుడే భగవంతుని పైన మనస్సు లగ్నం అవుతుంది. అంటే ఆ కష్టాన్ని నివారించడం కోసం ఆ పరమేశ్వరుని పాదాలను ఆశ్రయిస్తాడు. కనుక ఆ దైన్యమో కష్టమో ఏదైతే ఉందో అది వచ్చినప్పుడు మన మనస్సు సంపూర్ణంగా శరణాగతిని పొందుతుంది. కనుక దైన్యం కూడా భక్తుడికి ఒక రకంగా శ్రేయోదాయకమే. ఇలాంటివే అన్నమాచార్యులు వారు ఎన్నో కృతులు చెప్తారు. దాన్నే నైత్యానుసంధాన ప్రక్రియ అని పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే భగవంతుని ముందర మన తాలూకా దైన్యాన్ని, మన తాలూకా అల్పత్వాన్ని, మన తాలూకా దీనత్వాన్ని వ్యక్తం చేస్తూ నన్ను రక్షించు మహాప్రభో అని వేడుకోవడమే నైత్యానుసంధాన ప్రక్రియ అంటారట. అన్నమాచార్యులు వారు రాసిన కీర్తనలో దీనుడను నేను దేవుడవు నీవు అని ఒక చోట అంటారు ఒక కీర్తనలో. మరొక చోట ఆయనే పురుషోత్తముడవీవు పురుషాధముడను నేను అంటారు. అలా అన్నట్టుగా భగవంతుణ్ణి భగవంతుని ముందర మన తాలూకా దైన్యాన్ని, మన అల్పజ్ఞత్వాన్ని అంగీకరించి శరణు వేడడానికి ఒక పరికరంగా ఈ దైన్యతని భక్తులు వాడుకోవాలి అని స్వామి మనకి ఇక్కడ సూచిస్తూ ఉన్నారు. ఇందులో మరొక రకమైనటువంటి విషయం కూడా ఉంది. అదేమిటంటే బాధ వెనక సుఖము బహుళమై చలగురా అని సాధారణంగా చెప్పే మాట ఒకటి ఉంటుంది. వచ్చినటువంటి కష్ట సుఖాల్లో ఒక కష్టం తర్వాత సుఖం వస్తే అది ఇంకా ఎంతో మధురంగా అనిపిస్తుంది. అంచేత కష్టాలు వచ్చినా వాటిని తట్టుకొని భగవంతుని మీద మనస్సు లగ్నం చేసి వీటిని గట్టెక్కించు మహాప్రభో, నేను అల్పుణ్ణి, నాకు వీటిని తట్టుకునే శక్తి లేదు, కనుక నన్ను నీవే నడిపించాలి అని సంపూర్ణమైనటువంటి శరణాగతి చేయడానికి ఈ దైన్యత అనేది ఒక పరికరంగా, ఒక సాధనంగా వాడుకోవాలి. మన దైన్యాన్ని స్వామి ముందర ప్రకటించాలి. లోకంలో ఎవరి దగ్గర నేను దీనుణ్ణి, నాకు ఏది కలిసి రావడం లేదు, నన్ను ఎవరు కూడా గౌరవించడం లేదు, లేకపోతే నాకు అది లేదు ఇది లేదు అని చెప్పుకుంటే దానివల్ల ప్రయోజనం ఏం లేదు. వాళ్ళు మరికొంచెం చులకన చేసి మాట్లాడవచ్చు. కాబట్టి అలాగా సామాన్యమైనటువంటి మానవుల ముందర మన దైన్యాన్ని చెప్పుకోవడం కంటే భగవంతుని ముందర మన దైన్యాన్ని వ్యక్తం చేస్తే తద్వారా మనకి శరణాగతి లభిస్తుంది అని ఇందులో చెప్పినటువంటి మాట. అందుకనే విరించిర్దీర్ఘాయుర్భవతు భవతా తత్పరశిరః చతుష్కం సంరక్ష్యం సఖలు భువి దైన్యం లిఖితవాన్ విచారః కో వా మాం విశద కృపయా పాతి శివతే కటాక్ష వ్యాపార స్వయమపి చ దీనావనపరః.
తామే స్వయంగా దీనబంధువులై మమ్మల్ని రక్షిస్తున్నారు కనుక ఆ విరించి మా నొసటన దైన్యాన్ని వ్రాసినా అతని పైన మీరు కోపించకండి, అతన్ని దీర్ఘాయుష్మంతుడుగానే ఉండనివ్వండి అని చెప్తూ మొదటి సంఘటనను గుర్తు చేస్తున్నారు. ఒకానొక సమయంలో శివభక్తుల్ని ఏదైనా బాధ పెడితే బ్రహ్మగారైనా బ్రహ్మగారి అమ్మగారైనా ఆయన ఉపేక్షించరు. కాబట్టి అలా కాకుండా ఈసారి ఈ దైన్యాన్ని నా నొసటన వ్రాసినా అది నాకు శ్రేయోదాయకంగానే నేను భావిస్తున్నాను స్వామి, అందుచేత ఆయన పైన మీరు కినుక వహించవద్దు. ఆ దైన్యం ఉండబట్టే మీ కటాక్షం నాపైన పడింది, మీరు దీనావనపరులు స్వామి, నన్ను రక్షించండి అనే భావంతో మనం పరమేశ్వరుడు ముందర మన దైన్యాన్ని వ్యక్తపరచాలి అని ఈ శ్లోకం ద్వారా శంకరాచార్య స్వామి వారు మనకి తెలియజేస్తున్నారు. ఓం నమః శివాయ. సర్వం శ్రీ చంద్రశేఖర చరణారవిందార్పణమస్తు. స్వస్తి.